Welcome to studiontelugu. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భారతీయ అంధుల మహిళా జట్టు దర్శించుకున్నారు.
విఐపి విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల కెప్టెన్ దీపిక మాట్లాడుతూ, ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ముఖ్యంగా జట్టు సభ్యులందరికీ దర్శన భాగ్యాన్ని కల్పించిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కిందటి సంవత్సరం నవంబర్ నెలలో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ మ్యాచ్ ఘన విజయం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది అంటూ తెలిపారు.
ఈరోజు మేము వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చాము. మేము మమ్మల్ని ఎంఎస్ రాజు సారు, మా ఎమ్మెల్యే సారు దగ్గర నుండి అన్నీ చూసుకున్నారు మమ్మల్ని. బాగా అంటే బాగా జరిగింది మాకు దర్శనం అయితే. అంటే మా ప్లేయర్స్ అందరూ ఇలాంటి దర్శనం మేము ఎప్పుడు కూడా మా జీవితంలోనే ఇంత దర్శనం మేము చూడలేదు అంటున్నారు. చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే నా అన్నయ్యలాగా మా ఎమ్మెల్యే నాకు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉన్నారు. ఆ, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత ఆనందం అవుతుంది నాకు. ఆ, అందరికీ ఇక్కడ ఆ, వెంకటేశ్వర స్వామి కమిటీ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. ఆ, మనకైతే చాలా అంటే చాలా నచ్చింది. అకామిడేషన్ కూడా మాకు చాలా బాగా ఇచ్చారు మాకు. ఆ, నేనైతే ఫస్ట్ ముందుగా ఎంఎస్ రాజు సార్కి నేను ధన్యవాదాలు చెప్తాను నేను. Thank you so much. ఇంకా మ్యాచ్ ఏమి ప్లాన్ చేయలేదు, చేస్తున్నారు ప్లాన్స్. మాకు ఫస్ట్ అది first T twenty world cup మనకి, sorry first T twenty world world cup మనకి అది first T T twenty world కప్లోనే మేము కప్పు కొట్టించి మేము మా రాష్ట్ర మా దేశానికి తీసుకొచ్చాము. చాలా అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది మనకు. రీసెంట్గానే నార్మల్ క్రికెట్ వాళ్ళు హర్మన్ టీం, హర్మన్ దీది టీం వాళ్ళు కూడా వరల్డ్ వరల్డ్ కప్ కొట్టి మన దేశానికి తీసుకొచ్చారు. వాళ్ళని చూసుకొని మేము ఇన్స్పిరేషన్ అయ్యాము, మేము కూడా తీసుకురావాలి భారతానికి అని. అది మేము హిస్టరీ క్రియేట్ చేసాము. ఫస్ట్ టీ ట్వంటీ వరల్డ్ కప్లోనే మేము మా దేశానికి కప్పు తీసుకు తీసుకురావేది మాకు చాలా అంటే చాలా గర్వంగా ఉంది. మళ్ళీ మాకు కర్ణాటక గవర్నమెంట్ అవ్వచ్చు, ఆంధ్ర గవర్నమెంట్ అవ్వచ్చు, చాలా అంటే చాలా సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళకందరికీ నా తరపు నుంచి మళ్ళీ నా టీం తరపు నుంచి చాలా అంటే చాలా ధన్యవాదాలు.
మొట్టమొదటి అంధ మహిళ క్రికెట్ టీం, మొదటిసారి ప్రపంచ విజేత టీం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధికి రావడం, స్వామివారి దర్శనం చేసుకోవడం, ఈ క్రికెట్ టీం సిస్టర్స్ అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు, ఆ భగవంతుడు శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని, వీళ్ళ ప్రతిభని, వీళ్ళ కష్టాన్ని ఇంకా మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటాం.